మన వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణాలను అత్యంత శక్తివంతమైన మరియు కీలకమైన ఖగోళ సంఘటనలుగా పరిగణిస్తారు. ఇవి కేవలం ఆకాశంలో జరిగే నీడల ఆట కాదు, మన జీవిత గమనాన్ని ప్రభావితం చేసే శక్తివంతమైన కాస్మిక్ తరంగాలను భూమిపైకి ప్రసరింపజేసే సమయాలు. గ్రహాల రాజుగా మన ఆత్మకు తండ్రికి, ఆరోగ్యానికి, అధికారానికి మరియు జీవశక్తికి ప్రతీకగా సూర్యుడిని భావిస్తాం. అలాంటి సూర్యుడి శక్తిని ఛాయాగ్రహాలైన రాహువు లేదా కేతువు తాత్కాలికంగా అడ్డుకున్నప్పుడు దాని ప్రభావం భూమిపై ఉన్న సమస్త జీవరాశులపై, ముఖ్యంగా మనుషులపై వారి వారి రాశులను బట్టి బలంగా ఉంటుంది. ఇది మన జీవితంలో ఊహించని మార్పులను, కొన్నిసార్లు కఠినమైన సవాళ్లను నాంది పలుకుతుంది. ఈ క్రమంలో 2025 సంవత్సరం సెప్టెంబర్ 21వ తేదీ ఒక పాక్షిక సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఇది ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం. చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పివేయడం వల్ల ఏర్పడే ఈ గ్రహణం ఖగోళ పరంగా ఒక అద్భుతమే అయినా జ్యోతిష పరంగా మాత్రం కొన్ని రాశుల వారికి ఇది ఒక హెచ్చరిక గంట లాంటిది. భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం సెప్టెంబర్ 21, 2025 రాత్రి సుమారు 10 గంటల 59 నిమిషాలకు మొదలై సెప్టెంబర్ 22వ తేదీ తెల్లవారుజామున 3 గంటల 23 నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పసిఫిక్ మహాసముద్రాలలో ప్రాంతాలలో మాత్రమే కనిపిస్తుంది. మన దేశంలో కనిపించనందున మనం సూతక కాలం వంటి కఠిన నియమాలను పాటించవలసిన అవసరం లేదు. ఆలయాలు తెరిచే ఉంటాయి మరియు రోజువారీ పనులను ఆటంకం ఉండదు. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఒకటి ఉంది. గ్రహణం ఎక్కడ కనిపించినా దాని కాస్మిక్ శక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ ప్రపంచమంతా వ్యాపిస్తుంది. దాని ప్రభావం ప్రతి రాశి వారిపై ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ గ్రహణ ప్రభావం కుంభరాశి వారిపై చాలా బలంగా మరియు సవాలుగా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రభావం ఏమిటో, దానికి గల కారణాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. దీని అధిపతి కర్మకారకుడు, న్యాయదేవత అయిన శని భగవానుడు. ఈ గ్రహ ప్రభావం వల్ల కుంభరాశివారు చాలా ప్రగతిశీల భావాలు కలిగినవారు, గొప్ప మానవతావాదులు, స్వతంత్రంగా ఆలోచిస్తారు మరియు సమాజం కోసం ఏదైనా చెయ్యాలనే తపన కలిగి ఉంటారు. వీరు చాలా తెలివైనవారు, వినూత్నమైన ఆలోచనలతో ఉంటారు. కానీ కొన్నిసార్లు మొండిగా, భావోద్వేగాలకు దూరంగా, ఒంటరిగా ఉన్నట్లు కనిపిస్తారు. శని ప్రభావం వల్ల వీరు క్రమశిక్షణ, సహనం మరియు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. 2025 సెప్టెంబర్ 21న సంభవించే ఈ సూర్యగ్రహణం మీనరాశి నుండి లెక్కిస్తే కన్యారాశిలో అంటే కుంభరాశి వారికి సరిగ్గా 8వ ఇంట్లో అంటే అష్టమ స్థానం ఏర్పడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో అష్టమ స్థానాన్ని అత్యంత రహస్యమైన, సున్నితమైన మరియు సవాలుతో కూడిన స్థానంగా పరిగణిస్తారు. దీనిని గండస్థానం లేదా ఆయుష్షు స్థానం అని కూడా అంటారు. ఇది ఆయుష్షు, ఆకస్మిక సంఘటనలు, వారసత్వం, దీర్ఘకాలిక వ్యాధులు, ప్రమాదాలు, అవమానాలు, దాగి ఉన్న శత్రువులు మరియు లోతైన మానసిక పరివర్తనలను సూచిస్తుంది. ఇలాంటి కీలకమైన స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడటం కుంభరాశి వారికి ఒక హెచ్చరిక గంటలాంటిది. రాబోయే 6 నెలల పాటు వీరు జీవితంలోని ప్రతి అడుగులోనూ చాలా అప్రమత్తంగా ఉండాలి. అష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడినప్పుడు మొట్టమొదటి మరియు అతిపెద్ద ప్రభావం ఆరోగ్యంపై ఉంటుంది. కుంభరాశివారు తమ ఆరోగ్యం విషయంలో అస్సలు అశ్రద్ధ చెయ్యకూడదు. పాత ఆరోగ్య సమస్యలు అకస్మాత్తుగా తిరగబెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎముకలు, కీళ్లు, నరాలు మరియు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. అష్టమ స్థానం పొట్ట కింది భాగాలు, విసర్జన అవయవాలను సూచిస్తుంది. కాబట్టి ఆ ప్రాంతాలలో ఇన్ఫెక్షన్లు లేదా ఇతర సమస్యలు రావచ్చు. కొన్నిసార్లు వ్యాధి ఏమిటో కూడా సరిగ్గా నిర్ధారణ కాకపోవడం మానసిక ఆందోళనను పెంచుతుంది. మీ శక్తి స్థాయిలు అంటే ఎనర్జీ లెవెల్స్ కూడా గణనీయంగా పడిపోవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు, ఎత్తైన ప్రదేశాలలో పనిచేసేటప్పుడు లేదా యంత్రాలతో పనిచేసేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది. ఈ సమయంలో అనవసరమైన ప్రయాణాలను, ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలను వాయిదా వేసుకోవడం ఉత్తమం. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సి రావచ్చు. ఎనిమిదవ ఇల్లు ఆకస్మిక ధనలాభాన్ని అంటే వారసత్వ ఆస్తి, ఇన్సూరెన్స్ డబ్బు, లాటరీ వంటి వాటిని సూచిస్తుంది. కానీ గ్రహణ ప్రభావం వల్ల ఆకస్మిక ధన నష్టానికి కూడా అంతే సమానమైన అవకాశం ఉంది. ఈ సమయంలో స్టాక్ మార్కెట్, స్పెక్యులేషన్ లేదా గ్యాంబ్లింగ్ వంటి వాటికి పూర్తిగా దూరంగా ఉండటం మంచిది. డబ్బు విషయంలో ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. స్నేహితులు లేదా బంధువుల వల్ల కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. ఊహించని ఖర్చులు, ముఖ్యంగా వైద్య ఖర్చులు లేదా వాహనాల రిపేర్ల రూపంలో పెరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామి యొక్క డబ్బు లేదా ఉమ్మడి ఆస్తుల విషయంలో కూడా కొన్ని వివాదాలు తలెత్తవచ్చు. పన్నులు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ల వంటి ప్రభుత్వ సంబంధిత విషయాలలో జాగ్రత్తగా, పారదర్శకంగా ఉండాలి. వారసత్వ ఆస్తికి సంబంధించిన వివాదాలుంటే అవి మరింత జటిలం కావచ్చు.
ఉద్యోగంలో ఉన్నవారికి ఇది కొంచెం కఠినమైన సమయం. మీ వెనుక గోతులు తీసేవారు లేదా ఆఫీస్ రాజకీయాలు మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టవచ్చు. మీరు ఎంతో నమ్మకంతో పంచుకున్న రహస్యాలు మీకు వ్యతిరేకంగా మారవచ్చు. మీపై అధికారులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. మీ మాటలను అర్థం చేసుకోవచ్చు.
మీపై అనవసరమైన నిందలు లేదా అపవాదులు పడవచ్చు. ఈ సమయంలో ఓపికతో వ్యవహరించడం, ఎవరితోనూ వాదనలకు దిగకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్లడం చాలా ముఖ్యం. వ్యాపారస్తులు కూడా కొత్త ప్రాజెక్టులు లేదా పెద్ద పెట్టుబడుల జోలికి వెళ్లకపోవడమే మంచిది. భాగస్వామ్య వ్యాపారాలలో నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అష్టమ స్థానం అత్తమామలతో సంబంధాలను కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో సంబంధాలలో జాగ్రత్తగా మెలగాలి. చిన్న చిన్న విషయాలకే అపార్థాలు వచ్చి అవి పెద్దవిగా మారే అవకాశం ఉంది. మీ మాటల వల్ల ఇతరులు తీవ్రంగా బాధపడవచ్చు. కాబట్టి మాట్లాడే ముందు 1-2 సార్లు ఆలోచించడం చాలా అవసరం. మానసిక ఒత్తిడి కారణంగా మీ జీవిత భాగస్వామితో కూడా సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. మీ వైపు నుండి సహనం ప్రదర్శించడం చాలా ముఖ్యం. కుంభరాశివారు పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉన్నప్పటికీ సరైన దైవ చింతన, పరిహారాలతో దాని ప్రతికూల ప్రభావాలను చాలా వరకు తగ్గించుకోవచ్చు. కుంభరాశివారు ఈ క్రింది పరిహారాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే ఈ కష్టకాలం నుండి సులభంగా బయటపడగలరు. మంత్రజపం. గ్రహణ సమయంలో చేసే మంత్రజపానికి అమోఘమైన శక్తి ఉంటుంది. మహామృత్యుంజయ మంత్రం అష్టమస్థాన దోషాలకు, ఆయుష్షుకు, ఆరోగ్య సమస్యలకు ఇది తిరుగులేని దివ్య ఔషధం. ఇది అకాల మృత్యు భయాన్ని తొలగించి ప్రాణశక్తిని పెంచుతుంది. గ్రహణ సమయంలో ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించండి. ఇది మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇది మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. శని మంత్రం. మీ రాశ్యాధిపతి శని కాబట్టి శనిదేవుడి అనుగ్రహం కోసం ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీలో ధైర్యం, సహనం పెరిగి కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది. హనుమాన్ చాలీసా. శని, రాహు, కేతువుల వంటి కఠిన గ్రహాల దోష నివారణకు హనుమంతుడిని మించిన దైవం లేదు. ఆయన ఆరాధన ఒక శక్తివంతమైన రక్షణ కవచం. గ్రహణ సమయంలో మరియు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల సకల కష్టాలు, భయాలు, దుష్టశక్తులు తొలగిపోతాయి. దానధర్మాలు. గ్రహణం ముగిసిన తర్వాత అంటే సెప్టెంబర్ 22వ తేదీన స్నానం చేసి మీ శక్తి కొలది దానం చెయ్యండి. దానం కర్మదోషాలను తొలగిస్తుంది. నల్ల నువ్వులు, ఆవనూనె. శనిభగవానుడికి సంబంధించిన నల్ల నువ్వులు, ఆవనూనె, నల్లని వస్త్రాలు లేదా ఇనుముతో చేసిన వస్తువులను పేదవారికి లేదా వికలాంగులకు దానం చెయ్యండి. అన్నదానం. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించడం గొప్ప పరిహారం. వైద్య సహాయం. అనారోగ్యంతో బాధపడుతున్నవారికి మందుల కోసం లేదా వైద్య ఖర్చుల కోసం సహాయం చెయ్యడం అష్టమస్థాన దోష నివారణకు అత్యుత్తమ పరిహారం. ఇది మీకు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది. గ్రహణ సమయంలో ప్రశాంతంగా ఇంట్లోనే ఉండి ధ్యానం లేదా దైవచింతనలో గడపండి.
గ్రహణం తరువాత ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చెయ్యండి. ప్రతి శనివారం శని ఆలయాన్ని లేదా హనుమానాలయాన్ని సందర్శించి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం మంచిది. కుంభరాశివారికి ఈ సూర్యగ్రహణం ఒక సవాలుతో కూడిన సమయమైనప్పటికీ ఇది కేవలం కష్టాలను మాత్రమే తెస్తుందని భయపడకూడదు. అష్టమస్థానం కేవలం గండస్థానమే కాదు, అది పరివర్తన స్థానం కూడా. మిమ్మల్ని మీరు పునఃపరిశీలించుకోవడానికి, మీలోని బలహీనతలను వదిలించుకోవడానికి, చెడు అలవాట్లను మానుకోవడానికి మరియు ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇది ఒక గొప్ప అవకాశం. ఒక గొంగళి పురుగు సీతాకోకచిలుకగా మారే ముందు పడే వేదనలాంటిదే ఈ సమయం. మీరు ధైర్యంగా, భక్తితో, పైన చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటూ, పరిహారాలు పాటిస్తూ ఈ సమయాన్ని ఎదుర్కొంటే మీరు ఈ గ్రహణ ప్రభావం నుండి బయటపడటమే కాకుండా మునుపటి కంటే మరింత బలంగా, వివేకంతో, కొత్త శక్తితో జీవితంలో ముందుకు సాగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.